నిన్న రాహుల్ గాంధీ మాట్లాడిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నంద్యాల పట్టణంలో ఈరోజు హిందూ బంధువులు చేస్తున్న ర్యాలీని ఒకసారి చూసి మీరు హిందువుల బంధువుల ర్యాలీ.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
రాహుల్ గాంధీ, హిందువులను అవమానించిన రాహుల్ గాంధీని, హిందువులను
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
ఏం మిగతావి?
గాంధీ అనేటటువంటి ఒక పిల్ల మూర్ఖుడు 55 ఏళ్ళు వచ్చినా కూడా 10 ఏళ్ల పిల్లవాని కంటే దుర్మార్గంగా మాట్లాడి వ్యవహరించినాడు. సెక్యులర్ అనేటటువంటి పదానికి అర్థం లేనటువంటి దుర్మార్గపు ఆలోచనలతో ఉండేటటువంటి ఈ రాహుల్ గాంధీ అనేటటువంటి వ్యక్తి ఈ దేశానికి చాలా, ఈ ప్రపంచంలో ఉండేటటువంటి హిందువులు ఎక్కడ ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని కోరుకోలేదు. హిందువులు ఎక్కడైతే ఏ ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో ఉన్నారో అక్కడంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. హిందువుల యొక్క దేశం ఎప్పుడు కూడా ఎక్కడ ఎవరిపైన దాడి అనేటటువంటి జరపబడలేదు. కానీ దుర్మార్గుడైనటువంటి రాహుల్ గాంధీ సెక్యులరిజం అనేటటువంటి మతం పేరిట, ముస్లిం అనే మతం పేరిట హిందువులను అనేక విధాలుగా దుర్భాషలాడినటువంటి దుర్మార్గుడి యొక్క రాహుల్ గాంధీని వెంటనే అరెస్ట్ చేయాలి. అంటే చిన్న పుస్తకం పట్టుకుంటాడు, రాజ్యాంగం అనేటటువంటి చిన్న పుస్తకం పట్టుకున్నాడు వాడు. వానికి ఆ పుస్తకంలో ఎన్ని పేజీలు ఉన్నాయో తెలియదు. ఆ పుస్తకంలో అంబేద్కర్ రాసినటువంటి ఒక చిన్న రాజ్యాంగం పుస్తకంలో సీతారాముల వారి యొక్క విగ్రహాల యొక్క పటం ఉంది. అటువంటి పటాన్ని చూసైనా కూడా హిందువులు, సనాతనమైనటువంటి ధర్మం కలిగినటువంటి హిందువుల పైన దుర్భాషలాడినటువంటి యొక్క రాహుల్ గాంధీని వెంటనే అరెస్ట్, పార్లమెంట్ నుంచి బహిష్కారం చేయాలి, దేశ బహిష్కరణ కూడా చేయాలి అనేటటువంటి రకంగా మేము హిందూ వాహిని తరపున
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతాకి జై శ్రీరామ్. ఏదైతే మొన్నటి పార్లమెంటు సమావేశాలలో ఏదైతే కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఉన్నాడో, హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీని వెంటనే అసెంబ్లీ పార్లమెంటు నుండి డిస్పెక్ట్ చేసేసి ఎంపీగా రద్దు చేసేసి, అలాగే ఇది ఒక హిందుస్థాన్ కాబట్టి హిందుస్థాన్లో హిందువులపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తిని హిందుస్థాన్ నుండి బహిష్కరించాలని చెప్పేసి మా హిందూ వాహిని అలాగే నంద్యాల ఉన్నటువంటి హిందూ బంధువులందరి సమక్షంలో మేము ఇక్కడ నుండి కోరుతున్నాము. దయచేసి హిందువులపై ఇంకొకసారి ఎవరైనా సరే అనుచిత వ్యాఖ్యలు చేసినా, దాడులు చేసినా ఇంకా సహించబోయేది లేదని చెప్తున్నాము. అహింస పరమోధర్మ అనేది మొన్నటి వరకు, ధర్మహింస తదైవ అనేది ఇప్పటి వరకు. భారత్ మాతాకి జై శ్రీరామ్.
ఫస్ట్ స్టార్టింగ్ లోనే
గాంధీ పేరు పెట్టే కాంగారు వీడు.
రాష్ట్రపతి తీర్మానం జరుగుతుంటే దాని అది జరగాల, తీర్మానం పైన మాట్లాడాలా అని తిగ తిగ మాటలు. శివుని ఫోటో పెట్టుకోవడం, త్రిశూలం ఉందంటారు, హిందువుల దేవతల కాడ ఆయుధాలు ఉంటాయంటే అది ఆయుధాలు వేరురా స్వామి రాహుల్ ఖాన్, నీకు అర్థం కాదు. ఆ సనాతన ధర్మం రాక్షసులు, నీలాంటి రాక్షసులు లేరురా, అందుకే ఆయుధాలు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఒక రాక్షసులు తయారయ్యావు. మా మోడీ ఆయుధం పట్టుకోవాలి, లేకపోతే మా యోగి ఆదిత్యనాథ్ ఆయుధం పట్టుకుంటేనే నీకు సరైన గుణపాఠం. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై శ్రీరామ్. జై శ్రీరామ్. మొన్నటి రోజు పార్లమెంటు సమావేశంలో జరిగినటువంటి ఈ 55 నీచుడు నికృష్టుడు, దీనికి సబ్జెక్టే తెలియదు. ఇంతలా బుట్టలు పెట్టినాడు హిందూ మతం, హిందువుల ఓట్లు కావాలని. ఎట్లా ముక్కాలో తెలియదు, ఏడ చేతులు ఎత్తాలో తెలియదు, ఏడ అభిషేకం నీళ్ళు వేయాలో తెలియదు, తీర్థం ఎట్లా తీసుకోవాలో తెలియదు. ఈ ముండమోపి చేసే సిస్టమ్ ఏంటంటే, వీళ్ళ సిస్టమ్ ఏంటంటే దేశద్రోహులను విమర్శించరు వీళ్ళు, చైనాను విమర్శించరు వీళ్ళు, పాకిస్తాన్ విమర్శించరు వీళ్ళు. ఎప్పుడే కానీ భారతదేశంలో తీవ్రవాదులు దాడులు చేస్తే వాళ్ళకు వ్యతిరేకంగా వీళ్ళు నిరసన చేయరు. కాంగ్రెస్ బుద్ధి ఈరోజు బయటపడింది. కాబట్టి వీళ్ళని వెంటనే భారతదేశం నుంచి బహిష్కరించాలి, కాంగ్రెస్ పార్టీని కూడా బహిష్కరించాలి. కాబట్టి ముందు ఎన్నికల ముందు ఎట్లా వేషం వేసినాడు చూడండి, రుద్రాక్ష వేసినాడు.
ఎన్నికలకు ముందు ఏ వేషం, ఎన్నికల తర్వాత ఏ వేషం మారాలి? ఎన్నికల తర్వాత వేషం,
హిందువుల ఓట్ల కోసం 70-60 ఏళ్ళు పరిపాలన చూసినాం, మీది అయిపోయింది మీ పరిపాలన.
ఎన్నికలకు ముందు ఒక వేషం, ఎన్నికల తర్వాత ఇంకొక వేషం.
ఇంకో వేషం.
తన నిజ స్వరూపాన్ని చూపించిన రాహుల్ గాంధీ పార్లమెంటులో వెంటనే భరత్.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
जोर से बोलो, जोर से बोलो, जोर से बोलो, जोर से बोलो।
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిన్నగా. భారత్ మాతా కీ జై. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ ఖాన్, రాహుల్ ఖాన్, రాహుల్ ఖాన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మొన్న పార్లమెంటు సమావేశాలలో పార్లమెంటు సాక్షిగా, అంటే అక్కడ ఉన్న కాన్స్టిట్యూషన్లో సీతారాముల వారు ఉంటారు, వాళ్ళ సాక్షిగా వాళ్ళు ఉన్న హిందూ ధర్మాన్ని అవమానించిన రాహుల్ గాంధీని వెంటనే పార్లమెంటు నుంచి బహిష్కరించి హిందువులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. ఇలాంటి వ్యాఖ్యలు పక్క మతస్థుల మీద చేసే ధైర్యం రాహుల్ గాంధీకి ఉందా? లేదు. మొన్న కాశ్మీర్లో వైష్ణవిదేవి ఆలయంకి వెళ్తున్నప్పుడు అతని వాళ్ళ మీద, యాత్రికుల మీద ఉగ్రవాదులు దాడి చేసినారు, దాన్ని ఖండించారా? లేదు. మొన్నటికి మొన్న క్రిస్టియన్స్ ఏదో చేసినారు, గుడి మీదకి వచ్చి దాడి, దాన్ని ఖండిస్తారా? లేడు. ఎప్పుడే కానీ హిందువులు ఒకరి మీద దాడి చేయలేదు. అటువంటి హిందూ ధర్మాన్ని అశాంతి, అసత్యము అని దుర్భాషలాడిన రాహుల్ గాంధీని, అలియాస్ రాహుల్ గాంధీ అంటే అతను ఒక గాంధీ కుటుంబానికి సంబంధించిన వాడైతే కాదు. సత్యమేవ జయతే అంటే హిందువులు గుర్తొస్తారు, ధర్మహింస తదేవచ అంటే హిందువులు గుర్తొస్తారు. దానికంటే ముందు పరమో ధర్మ అహింస, ధర్మ హింస తదేవచ అని ఉంది. ఫస్ట్ పాయింట్ వదిలేసి సెకండ్ పాయింట్ పెట్టి శివుని చేతిలో ఉండేది త్రిశూలము అందరినీ చంపనీకి కాదు, హిందువుల మీదకి వచ్చే వాళ్ళని చంపనీకి. ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకొని రేపు పొద్దున ఎవరైనా సరే హిందూ ధర్మం జోలికి వచ్చినారంటే ఖబర్దార్. జై శ్రీరామ్. భారతదేశాన్ని అవమానించిన ఎవడైనా సరే పొలిటీషియన్, పార్టీతో సంబంధం లే, వాడు ఎవడే కానీ మా ఇంటికి రాకండి, ఓట్లు అడగకండి.
ఓట్లు అడగండి.
భారత్ మాతాకి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మొన్నటి పార్లమెంటు సమావేశాల్లో సెక్యులర్ అని 50 ఏళ్ళ నుంచి పెట్టినటువంటి పదము రాహుల్ గాంధీకి అర్థం తెలియదు. హిందూ దేవుళ్ళకి ఆయుధాలు ఎందుకుంటాయో తెలియని మూర్ఖుడు రాహుల్ గాంధీ. అలాంటి ఫేక్ గాంధీ, వాళ్ళది గాంధీ కుటుంబం కాదు, ఒక ఫేక్ గాంధీ. ఎప్పుడు చూసినా హిందూ మతంపై బురద చల్లాలనే ఆలోచనతో ఉన్నటువంటి ఫేక్ గాంధీ ఈరోజు పార్లమెంటు సాక్షిగా ఈరోజు హిందూ మతాన్ని బురద చల్లడం చాలా పెద్ద విషయం. రాహుల్ గాంధీ గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ నాయకులారా గుర్తుపెట్టుకోండి, ఓట్ల కోసం మా ఇండ్ల కాడికి వచ్చినప్పుడు మీకు చెప్పేది సరిగ్గా ఉన్న గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏ విధంగా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు. హిందూ సమాజాన్ని మొత్తం కూడా కాంగ్రెస్ని ఇప్పటికే అవేక్ చేసింది. అమాయక హిందువులు మాత్రమే కాంగ్రెస్కి ఓటేస్తున్నారు. దయచేసి హిందువులారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులారా, మిమ్మల్ని కూడా అన్నట్టే వాడు ఏ ఒక్క పార్టీని నాయకుల్ని కాదనింది, ఇక్కడ హిందూ సమాజాన్ని మాత్రమే అన్నాడు. దయచేసి గుర్తుపెట్టుకొని హిందువులారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులారా, మీకు చెప్తున్నాను, ఎప్పుడో ఒకసారి మిమ్మల్ని కూడా వాడు అంటాడు. హిందువులను అన్నంటే యావత్ ప్రపంచాన్ని అన్నట్టే. దయచేసి గుర్తుపెట్టుకోండి, మా ఇండ్ల దగ్గరికి కాంగ్రెస్ నాయకులు ఎవరైనా వచ్చి ఓటు అడిగితే చెప్పులతో పొరకలతో సమాధానం చెప్తాం. ఇప్పుడు హిందువుల దేవుళ్ళ గురించి నువ్వు మాట్లాడావు, నీకు దేవుడు అంటే ఎవరో తెలియదు. హిందువుల దేవుడి దగ్గర వచ్చి చేతులు నవాజ్ చేస్తావు, అదే అవతల పోయి చేతులు మొక్కుతావు. నీకు తేడా దేవుళ్ళ మీద తేడా తెలియా నీకు రాహుల్ గాంధీ? దయచేసి హిందూ సమాజం జోలికి రావద్దు. పార్లమెంట్ సాక్షిగా అన్నాడు కాబట్టి అతని మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్లో పోటీ నంద్యాల హిందూ వాహిని తరఫున మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. దయచేసి గుర్తుపెట్టుకో రాహుల్ గాంధీ, హిందువులు ఏకమైతే నీ పార్టీ భారతదేశంలోనే లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నారు హిందువులలో. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ నాయకులారో, మీరు ఏ దేశాన్నైనా ప్రేమించుకొని సంబంధం లేదు, ఆ దేశంలో పోయి బతకండి. భారతదేశంలో ఉంటూ మెజార్టీ ప్రజలు ఉన్నటువంటి దేశంలో ఉంటూ మెజార్టీ మతాన్ని అవమానపరిస్తే ఊక ఉండే ప్రసక్తే లేదు. అప్పుడు కాలాలు పోయినాయి, బుజ్జగింపులు కాలాలు కాదు, కత్తులు పట్టుకొని మీ ఇండ్ల మీద దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.